ఇక నెల్లూరు డిప్యూటీ మేయర్ పదవిని టీడీపీ గెలుచుకుంది. టీడీపీ తరపున పోటీ చేసిన సయ్యద్ తహసీన్ డిప్యూటీ మేయర్గా విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి తహసీన్ కి నలభై ఒక్క మంది కార్పొరేటర్లు ఓటేశారు. వైసీపీ అభ్యర్థి కరీముల్లాకు పన్నెండు మంది కార్పొరేటర్లు సపోర్టుగా నిలిచారు. ఏలూరు కార్పొరేషన్లోనూ డిప్యూటీ మేయర్ పదవులు టీడీపీ కైవసం చేసుకుంది. డిప్యూటీ మేయర్ ఎన్నికకు వైసీపీ దూరంగా ఉండటంతో కూటమి ప్రభుత్వం వశమైంది. ఎన్నికల అధికారి జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి అధ్యక్షతన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. తొలి డిప్యూటీ మేయర్గా ముప్పైవ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికవగా, రెండో డిప్యూటీ మేయర్గా నలభై ఏడవ డివిజన్ టీడీపీ కార్పొరేటర్ వందనాల దుర్గాభవాని ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇప్పటికే మేయర్ నూర్జహాన్ కూడా టీడీపీలో చేరటంతో ఏలూరు కార్పొరేషన్ పూర్తిగా టీడీపీ వశమైంది. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక రేపటికి వాయిదా పడింది. కోరం లేకపోవడంతో ఎన్నికలను రేపటికి వాయిదా వేశారు ఎన్నికల అధికారి. తిరుపతి డిప్యూటీ మేయర్ పీఠం కోసం టీడీపీ, వైసీపీ కసరత్తు చేస్తున్నాయి. ఈ ఎన్నికను ప్రెస్టీజియస్ గా తీసుకున్న ఇరు పార్టీలు డిప్యూటీ మేయర్ పదవిని దక్కించుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు తిరుపతి కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నికలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎన్నికల కేంద్రానికి వస్తున్న ఐదుగురు వైసీపీ కార్పొరేటర్ల కిడ్నాప్ కావడం సంచలనం సృష్టిస్తోంది. ఐదుగురిని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారన్నది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే కార్పొరేటర్లు కిడ్నాప్ కావటంతో మిగతా వైసీపీ కార్పొరేటర్లు ఎన్నికలను బహిష్కరించారు. బలవంతంగా తీసుకెళ్లిన ఐదుగురు వైసీపీ కార్పొరేటర్లను తిరిగి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అంతవరకు డిప్యూటీ మేయర్ ఎన్నికలో పాల్గొనేది లేదని వారు స్పష్టం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్ ని మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందిస్తారు. విజయ్ చంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో కార్పొరేషన్లకు సంబంధించి కొన్ని మున్సిపాలిటీలకు సంబంధించి ఏదైతే కనుక మేయర్లు, డిప్యూటీ మేయర్లకు సంబంధించినటువంటి ఎన్నికలు ఏవైతేనే ఉత్కంఠభరితంగా ఉన్నాయని చెప్పొచ్చు. తిరుపతిలో ఐదుగురు కార్పొరేటర్లు కిడ్నాప్ అయిన నేపథ్యంలో అక్కడ రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ ఐదుగురు వైసీపీకి చెందినటువంటి కార్పొరేటర్లు కావడం గమనార్హం. దీంతో వారందరూ కూడాను హాజరయ్యేంత వరకు కూడా తాము ఎన్నికల్లో పాల్గొనేది లేదు అని చెప్పేసి అక్కడ వైసీపీకి చెందినటువంటి శ్రేణులు స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉత్కంఠభరితంగా మారిందని చెప్పొచ్చు. అయితే తిరుపతి ఏ విధంగా ఉండబోతుంది అనేది మటుకు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. అక్కడ గొడవలు కూడా జరిగే నేపథ్యం ఉన్న పరిస్థితులలో అక్కడ అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఇక హిందూపురంలో చంద్రబాబు అంటే ఏదైతే కనుక హిందూపురం ప్రతిష్టాత్మకమైనది కావడంతో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నందమూరి బాలకృష్ణ దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒకరోజు ముందే అక్కడికి చేరుకొని అక్కడ చక్రం తిప్పాడని చెప్పవచ్చు. ఈ హిందూపురం మున్సిపల్ చైర్మన్ కు సంబంధించి టీడీపీ కైవసం చేసుకుంది. ఈ చైర్మన్ ఎన్నికకు బాలకృష్ణ ఆడ ముందుగానే పకడ్బందీగా ప్లాన్ తీసుకుని తెలుగుదేశం పార్టీ రావడానికి ఆయన కృషి చేయడం జరిగింది. ఇరవై మందికి ఇరవై ఒక్క మంది కౌన్సిలర్లు ఆమోదం తెలుపుతూ ఆర్డీఓకు లెటర్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి అక్కడ చైర్మన్ గా ఎన్నిక కావడం జరిగింది. ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో పకడ్బందీగా తెలుగుదేశం పార్టీ ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేస్తూ ముందుకెళ్లింది. ఈ హిందూపురంలో చైర్మన్ గా డిఈ రమేష్ పేరును ప్రతిపాదిస్తుండడంతో అందరూ కూడాను ఆయనకు మద్దతుగా చేతులెత్తడం జరిగింది. ఇరవై ఒక్క మంది టీడీపీ కౌన్సిలర్లు దీనికి మద్దతు తెలిపారు. అలాగే మున్సిపల్ చైర్మన్ గా టీడీపీ కౌన్సిలర్ గా ఈడీ రమేష్ ఎన్నికైనట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఏలూరు విషయానికి వస్తే ఇక్కడ ఇద్దరు డిప్యూటీ మేయర్లకు సంబంధించిన ఎన్నిక జరిగింది. ఎన్నికల అధికారి దీనికి సంబంధించినటువంటి ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు కృషి చేశారని చెప్పొచ్చు. యాభై మంది కార్పొరేటర్లకు గాను ముప్పై మంది హాజరయ్యారు. ఎమ్మెల్యే బడే చంటి అక్కడ దీనికి పూర్తి స్థాయిలో ఆయన ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ఈ దీంట్లో మనం ఒకసారి చూస్తే ఎన్నికల ముందు వైసీపీ నుండి టీడీపీకి చేరినటువంటి పప్పు ఉమామహేశ్వరరావు రెండో డిప్యూటీ మేయర్గా ఆయన ఎన్నికయ్యారు. నలభై ఏడవ డివిజన్కు చెందినటువంటి కార్పొరేటర్ వందనాల దుర్గా భవానీ కూడా ఏకగ్రీవం కావడం జరిగింది. మొత్తం యాభై మందికి గాను యాభై ఏడు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉండగా తర్వాత ముగ్గురు టీడీపీ కార్పొరేటర్లు మాత్రమే ఉండేవారు. అయితే ఇప్పుడు చూస్తే కనుక వారిలో ముగ్గురు నుంచి ముప్పైకి ఈ తెలుగుదేశం పార్టీ బలం చేరిందని చెప్పొచ్చు. ఇప్పటికే మేయర్ నూర్జహాన్ కూడా టీడీపీలో చేరడంతో ఏలూరు పూర్తిగా తెలుగుదేశం పార్టీ వశమైందని చెప్పొచ్చు. ఈ ఇంకా తిరుపతి మేయర్కి సంబంధించినట్లయితే ఉత్కంఠభరితంగా కొనసాగుతూ ఉంది. ఇంకా తెలుగుదేశం పార్టీ ఎలాగైనా కూడా వీటన్నిటిని కైవసం చేసుకోవాలని చెప్పేసి ముందస్తు ప్రణాళికతో ముందుకెళ్తుండగా ఈ కార్పొరేటర్లను తర్వాత కౌన్సిలర్లను కాపాడుకునే పనిలోనే వైసీపీ తప్పటడుగులు వేస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఐదుగురు కిడ్నాప్ అయ్యారని చెప్తున్నా కూడాను వారిని కిడ్నాప్ చేశారా లేకుంటే కనుక వీరు కావాలని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి టీడీపీకి వైపు వెళ్ళిపోయారా అనేది మటుకు ఇంకా స్పష్టంగా కావాల్సి ఉంది.
Okay,
అయితే కనుక కిడ్నాప్ చేశారని చెప్పేసి వైసీపీ ఆరోపించడం జరుగుతూ ఉంది.
thank you Vijay Chandran.